అదే నీళ్ళు ఆడ ఆఫ్ చేస్తే ఊళ్ళో వాళ్ళు కూడా బయటపడతారు. అసలు నీళ్ళు ఎందుకు రావని రావా?
అసలు ఒక బజారుకి రావటం, ఆ బజారుకి ఎందుకు రావు నీళ్ళు?
ఊళ్ళో వాళ్ళు కొత్తని కానీ మాలోడు మాటలు అదే మొత్తాన్ని ఊరు పని చేయాలా?
సారు బాత్రూమ్ కట్టించుకో తలుపు ఆడమనిషి బయటికి పోతుందని ఫోటో తీశారు.
ఊరు పని చేయాలి అసలు. పని చేస్తే అప్పుడు బయటపడితే వ్యవహారం.
బాత్రూమ్ కట్టించుకున్నాక అలా మేము చెరువు కట్ట పోతున్నాం.
ఏమా
కాదమ్మా,
ఏంటిది అది?
ఇంటి కూడా పని చేయాలా అసలు?
ఆడమనిషికి బాగోతానేగా కట్టించుకుంది.
ట్యాంక్ మీద చేయకూడదు, ట్యాంక్ మీద చేయకూడదు.
మేము ఇప్పుడు నీళ్లు రాకనాక బయటికి పోయేది అసలు పోవచ్చా?
ఊళ్ళో కూడా బంద్ కావాలా?
మరి మగ మనిషి వస్తుంటే మేము ఎలాగొస్తాం చెప్పు?
బంద్ అయితే కానీ వస్తారు తేడా కాబట్టి వాళ్ళు కొత్తనాక వాళ్ళు గుండె మీద దగ్గర కట్టుకుని వాళ్ళు ఉంటున్నారు.
మగ మనిషి వచ్చినాక మేము ఎట్టా?
మేము
ఇప్పుడు నేను నిలబడ్డ దగ్గర నుండి కిష్టయ్య బంజర 0.6 కిలోమీటర్స్ అంటే దగ్గర దగ్గర అర కిలోమీటర్. సో కల్లూరు మెయిన్ రోడ్డుకి ఇంకొక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. అంటే కిలోమీటర్ దూరంలో, కిలోమీటర్న్నర దూరంలోనే కిష్టయ్య బంజర్ ఉంది. కల్లూరు కిలోమీటర్న్నర దూరంలో ఉంది కిష్టయ్య బంజర్. చుట్టూ చెరువులు కూడా ఉన్నాయి. బట్ ఇక్కడ దళిత కులస్తులకి వాటర్ అందట్లేదట. 1 ఇయర్ నుండి వీళ్ళకి దళిత కులస్తులకి పేదవారికి నీళ్ళు అందట్లేదు. సో ప్రభుత్వం మరి అధికారులు ఏ చర్యలు తీసుకుంటారో, వాళ్ళకి నీళ్లు అందేటట్లు చేస్తారా లేదా? ఈ ఇప్పుడు వింటర్ సీజన్లోనే ఎట్టుందంటే ఇక వాళ్ళ సమ్మర్లో వాళ్ళ పరిస్థితి ఏంటి? మా ఊర్లో అందరికీ బాత్రూమ్స్ ఉన్నాయి, మేము అందరం బాత్రూమ్స్ కట్టుకున్నాం. కానీ మేము ఇప్పుడు మహిళలం కూడా బయటకు వెళ్ళాల్సిన బహిరంగ విసర్జన చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని చెప్తున్నారు వాళ్ళు. మహిళలే మేము బయటకు వెళ్తే అందరు పురుషులు వస్తున్నారు, మేము బాత్రూమ్లు కట్టుకునే ఉపయోగం లేదని చెప్తున్నారు వాటర్ లేకపోవటం వల్ల. దయనీయం వాళ్ళ పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు బాత్రూమ్లు కట్టుకొని కూడా యాక్చువల్గా గవర్నమెంట్ ఏం చెప్తుంది, బహిరంగ మల విసర్జన చేయొద్దని చెప్తుంది, ఓడిఎఫ్ అని అంటుంది. బట్ ఇక్కడ కిష్టయ్య బంజర్ గ్రామంలో మాత్రం వాళ్ళు బహిరంగ మల విసర్జన పోవాల్సిన సిచ్యువేషన్ ఏర్పడుతుంది అంటున్నారు. ఎందుకంటే వాటర్ లేవు, వాళ్ళు బాత్రూమ్కి వెళ్ళాలంటే వాటర్ సరిపోవు కాబట్టి. అసలు ఇది ఎంత చాలా బాధాకరమైన విషయం. కిష్టయ్య బంజర వీళ్ళు దళిత కాలనీ, దళితులు. సో వీళ్ళకి గ్రామంలో సగభాగానికి అయితే ఫుల్గా వెళ్తాయట వాటర్, వీళ్ళకైతే రావట. ఏంది వివక్ష ఈ గ్రామంలో మా పట్ల, ఏంటి వివక్ష అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
అసలు ఇది ఏడొస్తాను ఏంది?
చూసుకుంటే వచ్చారు అయ్యా. ఇప్పుడు ఇదే చేనే గారు నరికాండు ఈ ఓట్లు అయిన లావాండం
ప్రసాదరావు గారు బొమ్మంటే కిట్ట ఎవరికి వస్తున్నా ఎవరు రావట్లేదు, బొమ్మంటే బొమ్మనే బోను అని అన్నాడట. ఎందుకు అన్నాడు ఆ మాట?
అంటే భయమా? రైతులేరుగా
ఆయన భయం అయ్యి పోయినా అన్నాడు. అలాంటిది మా ఇద్దరు మా
4 రోజులు మా బాత్రూమ్ లో బట్టలు
ఇద్దరం మేము
మామూలు ఇంటికాడ నేను తెచ్చుకుంటున్నాను
ఉండబట్టి మేము ఉండదు
ఒక చెట్టు
నీళ్ళు.
ఇద్దరమే మనుషులమే.
కాదు పిన్నే మా పెద్దోళ్ళేగా, మేము ఇద్దరమేగా.
ఈ ఇదంటే అంతా ఏందోలే కానీ వద్దు.
ఒక బొడ్డు లేదు, ఒక చెట్టు పోవాలి. మరి నేను ఒక్కదాన్నేగా, నా ఒక్కదాని బట్టలు పైగా 3 రోజులు బట్టలు ఆడే ఉండే బట్టలు ఇవన్నీ
మరి అదే ఆ పంపు ఏడుంది, మా కొంపలు ఏడుండే, మేము ఏడు నుంచి నీళ్లు మోసుకొని పనులు చేసుకొని
2 నెలల ముంచి నీళ్ళు రావట్లేదు అంటే ఇప్పుడు అందరూ ఊరంతా తాగినాయి కాబట్టి ఇప్పుడు బయటపడ్డారు.
తీసేయండి. అదిగో మోసుకొస్తున్నారు, బయటపడ్డారు. ఈ సందాల్లో మేము ఆగిన
నేను ఒక్కడు మరిగితే వాడే మరుక్కోండి, వాడికి ఏం లేదులే అనుకుంటున్నారు.
లెక్క చేయట్లే అసలు. మనం ఆయన పోయినసారి పోతేనట
ఏం చేస్తాడు ఆయన?
మేము అడిగి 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 విసుగు పుట్టింది మాకు.
కాదు ఓ చిన్న ఆయన ఆయిల్ పోపీలేదట.
మేము రోజు మోయట్లు సచ్చిందా
అసలు
అడగొద్దు, చేనే గారిని అడగొద్దు, ఎల్లయ్యని అడగొద్దు, పుల్లయ్యని అడగొద్దు, రేపు ఓటే తిరిగి వచ్చి అడుగుతారా?
మరి
అయ్యాలు చెప్తాం, అయ్యాలు చెబుతాం.
మరి అంతేగా మరి ఇప్పుడు ప్రసాదరావు గారిని అడగొద్దు అన్నాడు.
ఇవాళ అందరూ అన్న వాళ్ళందరూ రేపు అయ్యాలు చెబుతాం.
మరి ప్రసాదరావు గారిని గెలసరా
ఇప్పుడు ప్రసాదరావు గారికి చెప్తే చెప్పొద్దు అన్నారు.
సంవత్సరాలు పనిచేసి ఊరందరికి నీళ్ళు నడిపిన తీసేశారు.
ఇద్దరు వాడుకో వంగబట్టి నలుగురిని తీసుకొని చేయబట్టి ఇప్పుడు వచ్చినారు కానీ లేకపోతే ఒక్కడు కూడా రాడు తెలుసా?
ఏం చేస్తారు ప్రసాదరావు గారు?
ఇవాళ రాంబాబు అనబట్టి ఎన్నాళ్ళ నుంచి మేము వెళ్తున్నామా, మమ్మల్ని
600కు చేసిన వాడిని తీసేసి ఇవాళ 10 ఏళ్ళు పెట్టిండు. ఆయన ఏం చేస్తాడు?
కాదు,
పట్టించుకున్నారా?
ఆయన కడ్డీ పోతే ఊకోలే, మీ ఆయన కడ్డీ పోతే ఊకోలే.
ఎవరు చెప్పలే? సేనే గారి
ఇలా అన్ని పనులు చేసుకోండి. ఇంకా చాలా దూరం ఉంది వాళ్ళు ఇల్లు. తీయండి రండి.
సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ కల్లూరు మండలంలో కిష్టయ్య బంజార్ గ్రామంలో ఉన్నాం. ఇది ఒక చిన్న గ్రామమే, ఒక 500 జనాభా. సో ఇక్కడ కూడా వాటర్ అందట్లేదు. సో మనం వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నేను రాగానే ఒక మహిళ ఇక్కడ బిందె పట్టుకొని పాపం తీసుకొని వెళ్తున్నారు. సో వాళ్ళ ప్రాబ్లం ఏంటో చూద్దాం. ఇక్కడ మనం పక్కన బోర్ పక్కన ఉన్నామండి, చేతి పంపు ఇది. ఇది చూడండి, ఇది ఎట్లా ఉందో దీని పరిస్థితి. మరి ఇది కూడా పని చేయట్లేదు. సో నీళ్ళు రావట్లేదట, ఈ పని చేయట్లేదు. చెప్పండి అండి.
నీళ్ళు రాక ఇప్పట్లో అవుతుందండి. రోజు మోసుకుంటున్నాం, అసలు నీళ్ళు సుక్క రావట్లేదు. అడుగుతుంటేనే ఇప్పుతామంటున్నారు, కానీ అసలుకే రావట్లేదు నీళ్ళు.
5 నెలలు అని అంటున్నారు. మీకు సమ్మర్లో కూడా ఇట్లా వాటర్ ప్రాబ్లం ఉందంటే?
సమ్మర్లో కూడా ప్రాబ్లం అండి, ఇప్పుడే రావట్లేదు. ఇక సమ్మర్లో మరీ మరీ ప్రాబ్లం అండి, ఇక నీళ్ళు రాక అసలుకి.
ఎండాకాలం మీకు వాటర్ ప్రాబ్లం అంటేనే ఇక్కడ ఏదో బోర్ వేయించుతాము అది ఇది అని అప్పుడు చెప్పారు.
లేదండి, ఏమీ లేదు. ఏపిస్తామన్నారు కానీ ఏం చేయలేదు అసలుకి. కనీసం గేటు వాళ్ళు కూడా పెట్టేస్తానన్నారు, అది కూడా పెట్టించట్లేదు. వచ్చే వాళ్ళకి వస్తున్నాయండి, కొంతమందికి అయితే రావట్లేదు, కొంతమందికి అయితే వస్తున్నాయి.
ఆహా, ఇక్కడ ఇటు రావటం లే.
మీకైతే చుక్క నీళ్ళు కూడా రావట్లేదు. కావాలండి తొందరగా అసలుకి. మరి ఏం చేస్తారో ఏమో కానీ, మరి ఎండాకాలం వచ్చేసరికి ఎట్లుంటుందండి మా పరిస్థితి. ఇప్పటికి ఎన్ని రోజులు రోజు మోసుకుంటున్నామండి నీళ్ళు.
5-6 నెలలు, 5-6 నెలలు అవుతుందమ్మా నీళ్ళు రాక. చాలా అవుతుంది, అసలు ఒక్క కుక్క నీళ్ళు రావట్లేదమ్మా.
మరి ఇప్పుడే ఇట్లా అయితే మరి ఎండాకాలం
నేను ఒక్కదాన్నే, మళ్ళీ ఒక్కదానికే నీళ్ళు రావట్లేదు తల్లి.
అసలు నీళ్ళు సరిపోవట్లే. మేము 10 మంది కుటుంబం రోజు నీళ్ళు మోసుకోవాలంటే జ్వరం వస్తుంది మాకు.
5-6 నెలలు,
మాకు బాగా మాకేంది అసలు మాకు మాలపల్లికి సుక్క నీళ్ళు రావట్లేదు, ఇబ్బంది అవుతుంది బాగా.
ఇది మాలపల్లి, ఇక్కడికైతే రావట్లే, వేరే వేరే వాళ్ళకైతే పోతున్నాయి.
అసలు రావట్లేదు. వేరే వాళ్ళకి ఇప్పుడు
మనకి
5-6 నెలలు.
5-6 నెలల సంవత్సరం నుంచి ఇట్లే ఉంటుంది.
ఉంటుందా ఆ టైంలో? అప్పుడు వచ్చినాయి అమ్మా.
ఇప్పుడు వచ్చినాయి అంటే క్యాపులు బంద్ చేశారు, బంద్ చేస్తే నీళ్ళు వచ్చినాయి.
అప్పుడు అంతే ఉంది, అప్పుడు అదే పరిస్థితులు.
ఇప్పుడేమో వాళ్ళు ఊకోవట్లేదు, ఎవరికి వచ్చే నీళ్ళు వాళ్ళు ఏదైనా చేసుకుంటారనే మాట మాట్లాడారట.
ఓ అంటే ఇప్పుడు అంత ముందేమో వాళ్ళకి బంద్ చేయడం వల్ల మీకు వచ్చాయా?
అది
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 ఇప్పుడు అది చేయట్లే.
చేయట్లే, గొడవ పెట్టుకుంటున్నారు.
నీకు రాకపోతే నీ చెప్పు నువ్వు పడు
కానీ మీకు రావట్లే. ఇది ఎస్సీ కాలనీ.
అయినా కానీ మాకు బాగా రాలేవు, ఏం లేవు.
మా నీళ్ళు మాకు వస్తున్నాయి, మీకు రాకపోతే మీరు మాట్లాడుకోండి, మాకు వచ్చే నీళ్ళకి మీరెవరు అంటానికి అని
అది వాళ్ళు
అంటున్నారు.
అడుగుతున్నారు. ఊళ్ళో ప్రతి వాళ్ళు అదే పదం ఆడుతున్నారు.
వచ్చే వాళ్ళని అడిగితే బంద్ చేయండి అంటే
ఇగో చూడండి సార్, నేను ఇట్లా చేస్తా చూడండి మీరు, నల్ల కాయ కాసింది.
కాయ కాసింది గోడ
నా వయసు ఎంత? ఎక్కడి నుంచి మాకు నీళ్ళే రావట్లా, 6 నెలలు నీళ్ళు రాక.
బోరింగ్ అక్కడి నుంచి బయట.
ఒకసారి తవ్వించిన 3 ఏళ్ళు పెట్టి తవ్వించిన కల్లూరు వాళ్ళని పిలిచి మాకు
ఒక రోజు అయితే ఏమనుకోవచ్చు అయ్యా.
మేము ఇబ్బంది పడలేము.
అన్నమైన ఎవరైనా బేడ సారు.
వచ్చే మరి ఇదే ఇబ్బంది అయితే ఎట్లండి మరి?
ఒక రోజు అంటే ఇస్తారు. ప్రతిరోజు బాధపడుతున్నాం నీళ్ల గురి నుంచే.
నీళ్ళు కావాలయ్యా.
మాకు నీళ్లు ముందు కావాలి, మాకు అన్నంతో కూడా పని లేదు.
అవును,
మాకు నీళ్ళే. రోజు రెండు రోజులు కాదు, ఇప్పుడు 6 నెలల పొద్దు మాకు నీళ్ళు రాక.
ఒక రోజు రెండు రోజులు అయితే చెప్పరు.
ఒక రోజు రెండు రోజులు అయితే బాధపడతాం సార్, ప్రతి నిత్యం బాధ.
అవును.
బాబాయిది కావట్లేదు, మేము పేదవాళ్ళం.
పని లేదు, ఏమీ లేదు. మా బాధ మేము పడుకుంటాం, మోసుకుంటున్నాం సార్.
పొద్దాకాల పనికి పోయి మళ్ళీ నీళ్లు మోయాలంటే జ్వరాలు వస్తున్నాయి.
9 దాకా, 9 దాకా నీళ్లు పోసుకుంటున్నాం. ఇక పనికి పోయొచ్చి నీళ్లు మోసుకోవాలంటే మేము ఏం చేయగలుగుతాం? వచ్చేది రాంది అప్పుడు తెలిసింది పైపు.
వాళ్ళకు ఒక పూట మాకు ఒక పూట వదలాలండి.
మాకు ఒక పూట
ఇక అట్లయితేనే మాకు నీళ్ళు వస్తాయి.
ఎవరికి వాళ్ళే గేట్ వాళ్ళు పెట్టియాలండి.
వచ్చేది రాంది తెలిసిద్ది. అంతే.
అంటే
మరి నేను అసలు
దాన్ని మీరు
అయితే వద్దులేండి, బాగుంది.
అంత ఏడుపు వస్తుంది నీళ్ళంటే.
ఒక పూట మాకు ఒక పూట ఇప్పమనండి. ఒకళ్ళు అప్పుడు కనుక ఏదన్నా తేడా ఉంటే, పైపులలో తేడా ఉంటే సరి చేస్తారు.
చూపియండి. అది
ఇక అంతే, మేము చెప్పేది లేదు, ఎవరు చెప్పినా ఇక అదే పదం ఆడుతున్నాం.
నీళ్ళు రాకపోతే కల్లూరు ఆఫీస్ కాడికి వచ్చి మేము కూర్చొని మేము ధర్నా చేసి మాకు నీళ్ళు వచ్చేదాకా మేము లేగం.
అడిగేది సార్ మరి నీళ్ళు రాకపోతే వెనకంటే మేలకుండా కాము ఊకున్నాం. ఇప్పుడు ఎవరు ఊకుంటున్నారు సార్ నీళ్ళు రాకపోతే?
అంతే మరి.
మోసుకొని మోసుకొని మేము చచ్చిపోతున్నాం. వచ్చేవాళ్ళేమో సంతోషిస్తున్నారు, రాని వాళ్ళమే మేము ఏడుస్తున్నాం. మోసుకొని మోసుకొని
ఏదైనా పని పోవాలన్నా ఈ నీళ్ళు లేవనే భయం మీద పనికి పోవట్లే.
ఈడ ఒక బోర్ ఉంది. సో ఇది కూడా ఫెయిల్ అయ్యి ఉంది. సో నేను రాగానే పాపం ఒక ఆవిడ బిందె పట్టుకొని నీళ్లు మోస్తుంది తను. సో ఉన్న గ్రామమే చిన్నది ఇక్కడ. చాలా జనవరి ఫిబ్రవరి వింటర్ సీజన్లో అధికారులు కూడా బాగా అబ్జర్వ్ చేయాలి. అధికారులు కూడా ఈ వాటర్ వదిలేను ఇంతకు ముందట కొంత ఒక పార్ట్లో అవి అవన్నీ బంద్ చేయటం వల్ల వీళ్ళకి వచ్చినాయట దళిత కాలనీకి. సో ఇప్పుడు అవి బంద్ చేయకపోవడం వల్ల వీళ్ళు రావట్లేదట. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఒక పూట ఏమో వాళ్ళకు వదలండి, తర్వాత ఒక పూట మాకు వదలండి, అప్పుడు ఆటోమేటిక్ వాటర్ వస్తాయని చెప్తున్నారు.
200 బిందెలు పడతాయి.
సో ఇది వర్గానికి చెందిన వాళ్ళు బలహీన వాళ్ళు లెగిస్తే పనికి పోతారు. ఆ పనికి పోయే వ్యక్తులు వీళ్ళు నీళ్ళు తెచ్చుకోవాలంటేనే ఒక పూట అంతా ఈడ పట్టింది.
అసలు ముఖ్యమైనది అసలు మాకు రావట్లే.
సో వాళ్ళు పనికి కూడా పోయేది కావట్లేదట. సో ప్రభుత్వం దయచేసి వాళ్ళకి త్వరగా ఆ వాటర్ వచ్చే మార్గాన్ని చేసి ఒక పూట వీళ్ళకి ఇంకో పూట వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తే వాళ్ళకి నీళ్ళు అంతాయేమో ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కిష్టబంజర్ వాసులు కోరుతున్నారు. నేను రాగానే ఇది అసలు వాళ్ళు చాలా ఎక్కువ వాయిస్తో మాట్లాడుతున్నారు. చాలా వాయిస్ చాలా ఘోరంగా ఉంది వాళ్ళ వాయిస్. అంటే వాళ్ళకి ఎంత ఆవేశం కోపం ఉందో మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని వేరే దృష్టితో స్వీకరించవద్దు.
పట్టును కూడా కొడతాం సారు, నిజం. వెనకట్లేదులే కానీ ఇప్పుడు అది సిద్ధం అవుతున్నాం.
చెప్పుకోకూడదులే కానీ బాత్రూంలో కూడా నీళ్ళు లేవు. మా బాధలు అంత మామూలుగా లేవు.
సో ప్రభుత్వం మాత్రం త్వరగా చర్యలు తీసుకొని వీళ్ళకి వాటర్ అందేటట్టు చేయాలి. ఇది చిన్న గ్రామం కాబట్టి ఈ సాయం అన్నా మరి చేయకపోతే చాలా ఘోరం ఉంటుంది. కాబట్టి దయచేసి సత్తుపల్లి ఎమ్మెల్యే గారు అండ్ మన మినిస్టర్ గారు త్వరగా ఈ గ్రామానికి నీళ్ళు వచ్చే ప్రయత్నం చేయాలని కిష్టబంజర్ వాసులు కోరుకుంటున్నారు.
పంపకొత్తనే వాటర్ ఆగరా అమ్మా.
ఏడుస్తున్నాం.
ఈ బొమ్మలు ఎన్ని బొమ్మలు దిగట్లే.
అసలు ఆ నీళ్ళు అయితే రావటం లేదు.
రావు ఎన్నిసార్లు ఈ ఊరు వాళ్ళకి ఎంతమంది చెప్పలే.
ఫోటో దిగేది ఏంది? ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు చెప్పటం ఏంది?
అప్పుడైతే నా బిందె భుజాన్ని పెట్టుకుంటే తీశారు అక్కడ.
ఆడ మనిషి కట్టకు పోయి వస్తుంది నీళ్ళు లేక మాకు ఎందుకు మేము బాధలు పడాలట? నాకు చెరుకు పోతున్నాం, పోతూనే ఉండం.
అది ఎట్లా ఈసారి ఓటు వేయడానికి రమ్మనేది ఎవరో అప్పుడు అడుగుతాం. అయ్యాలు అడుగుతాం, ఇయ్యాలు
బాత్రూంలో బట్టలు ఉండబట్టి 4 రోజులు ఇయ్యాలి మా ఇంట్లో. 4 రోజులు మేము ఉన్నది ఇద్దరమే మనుషులు, 4 రోజులు మా బాత్రూంలో
రావట్లే. అదే నీళ్ళు ఆడ ఆఫ్ చేస్తే ఊళ్ళో కూడా బయటపడతారు. అసలు నీళ్ళు ఎందుకు రావని ఊళ్ళో కొత్తని కానీ మాలోడు మాట గుడిసిపోతారని ఊళ్ళో దిమాకు. అదే మొత్తాన్ని ఊరు పని చేయాలా?
సారు కట్టించుకోతారు.
ఊరు పని చేయాలి అసలు.
ఆడ మనిషి బయటికి పోతుందని ఫోటో తీశారు. బాత్రూమ్ కట్టించుకున్నాక అలా మేము చెరువు కట్ట పోతున్నాం. ఏంటిది అది? ఆడ మనిషి బాగోదనేగా కట్టించుకుంది. మేము ఇప్పుడు నీళ్ళు రాకనాక బయటికి పోయేది.
చేయకూడదు. ఊళ్ళో కూడా బంద్ కావాలి. కట్టుకుని వాళ్ళు ఉంటున్నారు. మాలోళ్ళు సులు గుడిసి వాళ్ళే పోతారు.
ఇంటి పన్ను ఎవరైతే
వాళ్ళు ఎవరికి నీళ్ళు లేకపోతే వాళ్ళు ఉంటున్నారు. మా పరిస్థితి ఏంటి?
అంటే బాత్రూమ్ కట్టుకొని కూడా మీరు బయటకు పోవాల్సిన
బాత్రూమ్ లేకుండా ఇల్లు లేదు.
చెప్పాలని అడిగేది.
కనిపిస్తుంది బాత్రూమ్ కూడా
పొద్దున్న తీసిన ఫోటోలు ఉన్నాయా? ఆ ఫోటోలు తీయబట్టి వీళ్ళందరూ వచ్చినారు. లేకపోతే
మాకు నీళ్లు సుక్క రావటం లేదు. మాకు ఒక వరలు ఏడే ఉన్నాయి. సరికి ఆ పాము బయటపడి మా ఇల్లు ఆ పంపు ఆ గుడి దాటినాక మా ఇల్లు.
ఇప్పుడు ఆ చివరన
నుంచి నేను ఒక బిందె కొట్టుకొని పోయి గొట్టం పెట్టుకున్నా బట్టలు. ఆ బట్టలు కూడా ఈడే తీయమన్నా తెలుసు బయట.
సత్తుపల్లి కాన్స్టిట్యున్సీ కల్లూరు మండలంలోని కిష్టబంజర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మన ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు అండ్ సెక్రటరీ గారు ఉన్నారు. నమస్తే అండి. ఎర్లీ మార్నింగ్ కిష్టబంజర్లో కొంచెం వాటర్ సమస్య ఉందని వాళ్ళు చెప్పారు. సో ఈ సమస్య అనేది సమ్మర్ నుండి వాళ్ళు సమ్మర్ ఎండాకాలం నుండి వాళ్ళు అది చెప్తూనే ఉన్నారు సమస్య. అండ్ ఇంకోటి మనకి ఏం జరిగిందంటే సమ్మర్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఈ వాటర్ సమ్మర్లో సఫర్ అవ్వద్దని గవర్నమెంట్ కొంత అత్యవసర నిధులు కూడా రిలీజ్ చేసినట్లుంది. సో మరి మీరు అక్కడ ఏమైనా పని చేశారా? ఈ సమస్య ఎప్పుడు కంటిన్యూ అవుతుంది? అసలు ఏంటి పరిస్థితి కిష్టబంజర్ది?
ఆల్రెడీ మేము డిఎంఎఫ్టీ కింద అక్కడ బోర్ వేయించాం. ఈ పాయింట్లలో ఈ ఊర్లో ఎక్కడ బోర్ పడట్లేదు. పడపోతే అక్కడ ఆ ఊర్లో బోర్ వేయించాం.
వీరబ్రహ్మేంద్ర కాలనీలో బోర్ వేయించారు.
వీరబ్రహ్మం గారి కాలనీలో బోర్ వేయించాం. అక్కడ బోర్ పాయింట్ బోర్ వేయించాం.
ఓకే.
ఆ వాటర్ ద్వారా అక్కడ మొత్తం ప్రాబ్లం సాల్వ్ అయింది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కూడా problem mission by the water 2 times వస్తున్నాయి, ప్రాబ్లం లేదు. కాకపోతే 2 బజార్లోనే వాటర్ ఎక్కువ పోతున్నాయి, మూడో బజార్కి రావట్లేదు. మరి ఏదన్నా రోడ్లు వేయటం వల్ల కొంచెం ఏమైనా స్ట్రక్ అయిందా పైప్ లైన్స్? అదే రేపు ఒకసారి టెస్టింగ్ చేయించి అంతా క్లియర్ అయితే ఒకసారి ఒక గేట్ వాళ్ళు కూడా పెట్టిద్దాం అనుకుంటున్నాం. ఈ వారంలో క్లియర్ చేస్తాం.
ఓకే.